Hi dear aspirants, welcome to P P S Academy. ఈ ఛానల్లో అంటే PPS Academy అంటే ఇప్పటి వరకు ప్రధానంగా గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి కోర్సెస్ని ఇప్పటి వరకు మీకు ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. కానీ ఇంటర్మీడియట్కి సంబంధించి మన ఛానల్లో వస్తున్నటువంటి ఫస్ట్ వీడియో ఇది. మనకి బేసిక్గా ఇంటర్మీడియట్ గురించి ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, నేను వెళ్ళేటువంటి ఏదైతే మీకు తరగతులకు వస్తానో లేదా ఏదైతే క్లాసెస్కి అనేది వస్తానో ఆ క్లాసెస్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా మనకి రేపు ఎగ్జామ్ రాయబోతున్నారు. అనగా మార్చి ఫస్ట్ నుండి first year and March second నుండి సెకండ్ ఇయర్స్ అనేది ఎగ్జామ్స్ రాయబోతున్నారు. ఈ టైంలో చాలామంది పిల్లలు ఒత్తిడికి, భయోందోళనకు అనేవి గురవుతున్నారు. నేనేమంటున్నానంటే అంత ఒత్తిడి, అంత భయము అనేది ఎందుకు ఉంటుంది, అసలు పరీక్షలు అంటేనే భయం ఎందుకు అనే దానిపైన మెయిన్ ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. పరీక్షలు అంటే ఎప్పుడూ కూడా భయపడకూడదు, ఆనందపడాలి. ఇది కొంచెం చెప్పడానికి బాగున్నప్పుడు కూడా కాస్త ఇబ్బందిగా ఉంటుంది మీకు. ఎందుకంటే పరీక్షలు అంటే ఏ వ్యక్తికి అనేది భయం అనేది ఉండదు. డెఫినెట్గా అందరికీ భయం అనేది ఉంటుంది, ఉంటేనే దాని పరీక్ష అంటారుగా. కానీ ఇటువంటి సందర్భంలో మనం భయపడకుండా ఎగ్జామ్స్ అనేది మనం ఏ విధంగానే సక్సెస్ సాధించాలి అనేటువంటి ప్రధానమైన ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు జరగబోతున్నటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు బిఫోర్ డేనే ఖచ్చితంగా ఏం చేస్తారంటే రివిజన్ అనేది చేసుకోండి. రివిజన్ చేసుకుంటూ ఎటువంటి ఆలోచనలకు అనేది దారివ్వకండి, ఎటువంటి ఒడిదుడుకులు అనేది పడకుండా మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉండాలో రేపు పేపర్ని అనేది అంచనా వేసే విధంగా ఉండాలి. మీరు ఏదో పెద్ద గవర్నమెంట్ ఎగ్జాము లేదా పెద్ద ఐఏఎస్ ఎగ్జామ్ ఏమీ రాయడం లేదు. మీరు రాస్తున్నది జస్ట్ సి ఏంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్. ఆల్రెడీగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏవైతే చదివారో, ఏవైతే మీ లెక్చరర్స్ అనేది చెప్పారో, అది మ్యాథ్స్ అవ్వచ్చు, బాటనీ అవ్వచ్చు, జువాలజీ అవ్వచ్చు, కెమిస్ట్రీ అవ్వచ్చు, సివిక్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీకు ఈ యొక్క ఇంపార్టెంట్ క్వశ్చన్ అని లేకపోతే ఏదైతే పదే పదే మీకు స్టడీ అవర్లో చదివించారో అవే ప్రశ్నలు అనేవి రేపు కనిపిస్తాయి. అయితే ఇక్కడ భయాందోళనకు గురవడం వల్ల ఆటోమేటిక్గా మన మైండ్లో మరిచిపోవడము అనేటువంటి ఒక డిసీజెస్ అనేది ఆటోమేటిక్గా మనకు చెప్పకుండా వచ్చేస్తుంది. దీనివల్ల మనం ఏం చేస్తామంటే ఆ క్వశ్చన్ అనేది ఆ కంగారులో మనం మర్చిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి భయం అనేది మీరు పక్కన పెట్టి ఎగ్జామ్ నాకేముందులే, ఇప్పుడు వరకు చాలా ఎగ్జామ్స్ రాసాం కదా, ఇప్పుడు వరకు చాలా క్వశ్చన్స్ నేర్చుకున్నాం కదా, మనకంటే ఎవరున్నారు అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో, అంటే ఒక మంచి సంకల్పంతో అనేది ఖచ్చితంగా ముందుకు వెళ్తే మీరు డెఫినెట్లీగా సక్సెస్ సాధిస్తారు.
ఇక ఎన్ని చెప్పినప్పుడు కూడా ఎగ్జామ్ అంటే ఎక్కడో ఒక దగ్గర మీ మైండ్లో అనేది ఇంకా ఎగ్జామ్ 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 అనేటువంటి ఒక ఫియర్నెస్ అనేది ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వన్ ఇయర్ పాటు మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని, మీ గురువులు మీకోసం శ్రమించేటువంటి శ్రమని, మీ తల్లిదండ్రులు మీకోసం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి సమాధానం చెప్పేటువంటి రోజు అనేది ఈరోజు వచ్చింది. మరి ఒక్కసారి ఆలోచించండి, మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఏ విధంగా ఉన్నామనే కంటే ఈ ఎగ్జామ్ జరిగే ఈ ఫిఫ్టీన్ డేస్ అనేది ఎట్లా ఉన్నాం అనేటువంటిదే మనకి రేపు ఎగ్జామ్లో సక్సెస్ సాధిస్తుంది. కాబట్టి ఎటువంటి వ్యక్తి అయినా ఇంటర్మీడియట్ రాస్తున్న ప్రతి విద్యార్థి మీరు ఏం ఆలోచించాలంటే ఈ పదహైదు రోజులు ఏవైతే ఉన్నాయో ఈ పదహైదు రోజుల్ని బాగా యూజ్ చేసుకుంటూ ప్రతి రోజుని కూడా ఒక శ్రమ పడుతూ మీ తల్లిదండ్రులకు అనేది డెఫినెట్గా ఒకటి, ఎందుకంటే ఖచ్చితంగా ఒక ఎగ్జామ్లో రిజల్ట్ వచ్చిన తర్వాత అడిగేటువంటి క్వశ్చను మీకు అనేది ఉండదు. ఫస్ట్ మీ తల్లిదండ్రులకు అడుగుతారు, మీ అబ్బాయి రిజల్ట్ ఏమైందంట, మా అబ్బాయిది ఒక రెండు సబ్జెక్టులు ఉండిపోయి అంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? అప్పుడు అమ్మా నాన్నలు పడేటువంటి మనసులో ఉండేటువంటి ఆ ఆవేదన ఎలా ఉంటుందో తెలుసా? అదే ఒకసారి ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు ఊహించుకోండి, మా అమ్మాయికి ఫస్ట్ వచ్చింది లేదా మా అబ్బాయికి ఫస్ట్ వచ్చిందంటే ఆ యొక్క గెలుపు ఎలాగుంటుందో తెలుసా? మీ నాన్నగారు ఎన్నిసార్లు అనేది చాలా గొప్పగా చెప్పుకుంటారో తెలుసా? కాబట్టి వాటి కోసం అవి మనం డబ్బులు ఇస్తే కొనేటువంటి ఇవి కావు. అవి ఆ ఆనందం డబ్బులు ఇస్తే రాదు, అది ఫీజులు కడితే రాదు అది. కాబట్టి వాటికి మీ సక్సెస్ అనే సమాధానం చెప్పాలి. కాబట్టి భయపడొద్దు, భయాన్ని మీ దరి చేరకు చేరొద్దు. ఒక సివిక్స్ లెక్చరర్గా నేను క్లాసులో చాలా పాఠాలు మీకు చెప్పుకుంటాను, జీవిత పాఠాలతో పాటు పుస్తక పాఠాలు కూడా మీకు చాలా నేర్పుంటాను. కానీ ఇది మాత్రం, ఈ వీడియో మాత్రం స్పెషల్. అంటే మీరు ప్రిఫరెన్స్ హాలిడేస్లో ఉన్నారు కాబట్టి మీకు మోటివేషన్ అనేది నేను డైరెక్ట్గా చేయలేక ఈ వీడియో చేస్తున్నాను. బేసిక్గా నా ఛానల్లో ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్ గురించి మాత్రమే ఈ ఛానల్ పెట్టుకున్నాను. కానీ ఇంటర్మీడియట్లో ఉండేటువంటి చాలామంది పిల్లలు, అంటే ట్యూషన్కి వచ్చే పిల్లలు అవ్వచ్చు, లేదా కాలేజీలో ఉండే పిల్లలు అవ్వచ్చు, లేదా కొంతమంది అబ్బాయిలు ఫోన్ కాల్స్ చేస్తారు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి, ఇది నేను చదవాలి, అది నేను ఇలా భయాందోళనకు గురవుతున్నారు. అంత అవసరం ఏముంది? త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మీరు ఏవైతే పదే పదే చదివించామో, పదే పదే ప్రతాప్ సార్ ఏదైతే మీకు ఎక్స్ప్లెనేషన్ చేశారో అవే రేపు వస్తాయి. కాబట్టి మీరు మీ ఎగ్జామ్ని నమ్ముకోండి, మీరు మీ తల్లిదండ్రుల్ని ఒక హై స్థాయిలో అనేది నిలబెట్టడానికి ఒక మంచి అవకాశం వచ్చిందని ఆనందపడండి. కాబట్టి ఇది మీకు సరైనటువంటి అవకాశం. నా తరపున మీరందరూ కూడా ఎగ్జామ్ బాగా రాస్తారు. అది ఫిజిక్స్ అవ్వచ్చు, కెమిస్ట్రీ అవ్వచ్చు, బాటనీ అవ్వచ్చు, సివిక్స్ అవ్వచ్చు, ఎకనామిక్స్ అవ్వచ్చు, అకౌంట్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు పరీక్షలో ఇచ్చేటువంటి చాయిస్ అనేది అతను మనకి ఇవ్వకూడదు, మనం వాళ్ళకి చాయిస్ అనేది ఎప్పుడు ఇవ్వాలి. ఎప్పుడు ఛాలెంజ్ ఉండాలి ఎగ్జామ్ పేపర్. మనం ఛాలెంజ్ ఎగ్జామ్ పేపర్ చేయాలంటే మనలో అనేది సత్తా ఉండాలి. వాడు ట్వెల్వ్ క్వశ్చన్స్ ఇచ్చి ఎయిట్ క్వశ్చన్స్ రాయమంటే మనం టెన్ క్వశ్చన్స్ ఇచ్చి టెన్ క్వశ్చన్స్ రాసి ఎయిట్ క్వశ్చన్స్ నువ్వు కరెక్షన్ చేసుకో అనే విధంగా ఎగ్జామినర్కి మనం ఛాలెంజ్ ఇసిరే విధంగా ఉండాలి. అలాంటప్పుడే సక్సెస్ అనేది వస్తుంది. అలాంటప్పుడే మీకు చదువులు చెప్పిన గురువులు, అదేవిధంగా మిమ్మల్ని నమ్ముకున్నటువంటి తల్లిదండ్రులకి మనం హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా వాళ్ళ నమ్మకాన్ని కాస్త మరి కాస్త నిలబెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదివారు, చదువుతున్నారు, ఎగ్జామ్స్ కూడా బాగా రాస్తున్నారు. మరొకసారి మీకు ఈ యొక్క ప్రతాప్ సార్ తరపున అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్. మీరందరూ కూడా ఎగ్జామ్ బాగా రాయాలి. All of you thank you అండి.